ఎలాగో చెప్తారు ఇది అని ఎంటి వరకు చూడండి ఫర్ ద ఫస్ట్ టైం మన కొరుట్లలో డెడికేటెడ్ కిడ్స్ వేసి స్టార్ట్ చేస్తున్నారు అదే మన ఎన్ఎఫ్ కిట్ ఆ టైప్ ఆఫ్ అవుట్ ఫిట్స్ అయితే దొరుకుతాయి గర్ల్స్ అయితే క్యూట్ ఫ్రాక్స్ ఉన్నాయి చూసారు కూడా ఉన్నాయి బాయ్స్ అయితే షర్ట్స్ ప్యాంట్స్ పార్టీ బ్లేజర్స్ కుర్తా పైజామాస్ కూడా ఉన్నాయి అండ్ ఆల్సో రాబోయే ఇండిపెండెన్స్ డే లాంటి స్పెషల్ ఈవెంట్స్ కి ఫ్యాన్సీ అవుట్ ఫిట్స్ కూడా ఉన్నాయి అది కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లోనే ఎన్ఎఫ్ కిడ్స్ క్లబ్ నైన్ వచ్చేసి మన కొరిట్లాలో వేమలవాడ రోడ్ అపోలో ఫార్మసీకి కి అపోజిట్ లోనే ఉంటది ఫుల్ షాపింగ్ చేయాలి బాబాయ్ అసలు కొరుట్లాలో ఇలాంటి వాళ్ళ లక్లో పార్టిసిపేట్ చేయండి వీళ్ళ లొకేషన్ వచ్చేసి మన కొరుట్లా వేమలవాడ రోడ్ అపోలో ఫార్మసీకి కి అపోజిట్ లోనే ఉంటది ఉంట వల్ల షాపింగ్ చేయాలి బాబాయ్ అసలు కొరుట్లాలో ఇలా స్మార్ట్ ఫోన్ సెకండ్ విన్నర్ కా బై థర్డ్ విన్నర్ కి వాటర్ ప్యూరిఫైర్ ఫోర్త్ విన్నర్ కి అండ్ కుక్కర్ వచ్చేసి ఫిఫ్త్ విన్నర్ కా ఇవన్నీ కూడా మీరు ఫ్రీగా గెలుచుకోవచ్చా ఎలా నా చెప్తా వరకు చూడండి ఫర్ ద ఫస్ట్ టైం మన కొరట్లాలో డెడికేటెడ్

అది లైవ్ టి ముందట పెట్టేసిందాం సో ఇప్పుడు మన తోటి ఫస్ట్ గిఫ్ట్ విత్డ్రా చేస్తున్నాం దీని రూల్స్ ఏముంటాయి అంటే ఇప్పుడు బాక్స్ అన్బాక్స్ చేసి అన్ని టోకెన్స్ కి ఇట్లా మలిసి ఏది గిఫ్ట్ వస్తాయి ఇట ఇండి చూపిస్తా సో ఇలా అన్ని గిఫ్ట్స్ కి ఇట్లా మలిపినగా చికరన్నా ఇట్లా పైన చూసి ఒకటి తీయాలన్నా ఏది వస్తాయి వాళ్ళ ఫస్ట్ డ్రా స్కూటీ వచ్చేస్తాయి దాని తర్వాత సెకండ్ వస్తాయి దాని తర్వాత మొబైల్ ఫోన్ వస్తాయి వాటర్ బిల్డర్ రైస్ కుక్కర్ ఇట్లయినా ఐదు సార్లు ఫస్ట్ బట్ రిడ్ అవుతుంది ఇప్పుడు చేయాలన్నా తింటుంది ఇలా తీయండి బెస్ట్ ఎన్ని ప్లేసెస్ ఇక్కడ మంచి క్వాలిటీతో కూడిన విధానమైన డ్రెస్ అందుబాటులో ఉన్నాయి దాంతో పాటు కొత్త కైన తెస్తూ వారు ఇలాగ్రేషన్ రోజున తీసుకున్నా కాబట్టి ఈ చిట్టి నేను తీయద్దు అయితే ఎవరితో తీపిద్దాం ఏ చోట బాయ్ అయినా ఇంకా సన్నికాలే చోట బాయ్ ఇక అక్కడ

हेलो इमरान हाँ अरे इमरान बोल रहे जी जी आप इंडियन किड्स क्लब में जो ड्रा डाले थे ना नापन जी आपको फर्स्ट गिफ्ट उठी मुबारक स्कूटी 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 उठी आपको हेलो कहा से बोल रहे आप जगतिया से ओके ओके। तो आपको तो फर्स्ट की अभी आप आके यहाँ पे मुलाकात कीजिए लेके जाइए ठीक है स्कूटी स्कूटी है, राइट आइए दूसरा सेकंड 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 मोबाइल फोन स्मार्ट मोबाइल एक तेलू वाला दो एक तेलू वाला ए ए ना डा डा का ड्राई निकाल रहा है हमारा नाम क्या है बाप पेरेंडी पेरेंडी आदित्या हाँ आदित्या आदित्या बड़े गुड गुड नहीं थोड़ा को नहीं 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 �

एक मिनट हम लगा देखना किसको निकालते क्या क्या देते अच्छा थर्ड गिफ्ट है थर्ड गिफ्ट अबू सर अबू सर नंबर पे फोन लगा अबू सर है कोई यहाँ पे भैया अबू फोन लगा

दौद। दौद तो दौद दौद रमेश।, रमेश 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 मेरा नाम रमेश फोन नंबर नाइन थ्री फोर सेवन जीरो फाइव डबल फोर सेवन एट सकते फिर बाद में वो लोग कलेक्ट कर सकते हैं और प्राइस क्या है गिफ्ट प्राइस हमारा वाटर राइस प्राइस हमारा अह ये मैडम क्या बोलते हैं आप निकालो जी आधा अडवोकेट हाय सर वेरी गुड निकालो बेटा एक लो एक लो एक में एक में हां लेके आओ लेके आओ एक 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 ले लो एक ले लो जल्दी लो अरे छोड़ दो एक लो एक लो हां बस ले लो जी हां ले लो ఫిఫ్త్ ప్రైజ్ ఇది ఫిఫ్త్ ప్రైజ్ రమ్య జీ రమ్యా జీ రమ్య రమ్యా జీ ఫోన్ ఉంటుంది అందరూ స్వీట్ తీర్పు వెళ్ళాలని కోరుకుంటున్నాం

వాళ్ళ కోసం కూడా ఒకటి ఆఫర్ పెట్టిన అది కూపన్ దగ్గర ఉంది పట్టుకొని వస్తే దానిలో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం అలాగే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం ఎందుకంటే పార్టీపేట్ అయినా డిసప్పాయింట్ కావద్దు అని అది కూడా ఒకటి అనౌన్స్ చేస్తున్నా టోకెన్ పట్టుకొని వస్తే ఫర్దర్ షాపింగ్ కోసం ఎప్పుడైనా షాపింగ్ చేస్తే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటాయా కూపన్ తీసుకొచ్చిన వాళ్ళకి సో ఇప్పుడు ఉన్న వాళ్ళ స్వీట్ తినిపోయింది 行く